పార్వతిపురం మాన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో కురుపామి ఎమ్మెల్యే జగదేశ్వరి మరియు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కడ్రక మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో సంకీర్తన కార్యక్రమం నిర్వహించి స్థానిక శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు వారు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతిలో ప్రాశ్చిత దీక్ష ముగింపు సందర్భంగా గుమ్మలక్ష్మీపురంలో నగర సంకీర్తనలు నిర్వహించామన్నారు అలాగే ప్రతి హిందువు స సనాతన ధర్మం కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలని నిర్వహించాలని అలాగే హిందూ ఆచారాలను కట్టుబాట్లను పాటించి హిందువుల మనోభావాలను పరిరక్షించాలని అన్నారు కార్యక్రమంలో కురుపా నియోజకవర్గం జరిగిన సైనికులు నేరీడిమిలి వంశీ అధికారి అనిల్ కుటుమీ నాయకులు భారతి రావు తదితరులు పాల్గొన్నారు i yeah. yeah. అందరికీ నమస్కారం ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే గౌరవనీయులు డిప్యూటీ సీఎం అయినటువంటి కొనిందల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు లాస్ట్ రోజు సంకీర్తనలు చేసి ఈ రోజు గోవిందనామాలతో ఈరోజు ఈ కార్యక్రమాలు ఈ రోజుతో ముగి ముగించుకున్నటువంటి మన జనసేన నాయకులు ఎందుకంటే గత నాలుగు రోజుల నుండి ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు మరి అలాగే స్టార్టింగ్ లో కూడా నేను తోటపిల్లి దేవస్థానం వెళ్ళడం జరిగింది అదే ఈ రోజు మళ్ళీ లాస్ట్ రోజు ఈ రోజు నిజంగా సంకీర్తనలతో చాలా చక్కగా హిందూ ధర్మాన్ని ఏ విధంగా మనం తీసుకువెళ్ళాలి ముందుగా అని చెప్పేసి ఈ రోజు సంకీర్తనలతో చాలా బాగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఏదైతే గతంలో జరిగినటువంటి లడ్డు ఏదైతే అక్కడ ఉన్నటువంటి లడ్డుకు సంబంధించి మరి కల్తీ నెయ్యిని వినియోగించారు దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ఈ సంకీర్తనలు చేయడం జరిగింది మరి ఈరోజు చూసుకుంటే మరి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి దోశలు ఉన్నారో వారందరికి కూడా కఠినంగా శిక్షించాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామి శ్రీ కలియుగ దైవం ఆయన గురించి తెలీదు ఈరోజు నిజంగా చాలా అక్కడ తిరుమల తిరుపతిలో ఉన్నవారు సాక్షాత్తు అక్కడ భగవంతుడే వెలిసారు కాబట్టి అలాంటి దగ్గర కూడా ఇలాంటి అవిత్రమైనటువంటి నెయ్యి వినియోగాన్ని హిందువులందరూ కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు మరి ముస్లింలైనా క్రిస్టియన్స్ అయినా హిందువులైనా ఎవరికి దాడులు చేసినా లేదంటే ఇలాంటి కార్యక్రమాల్లో ఏవైనా తప్పిదాలు జరిగితే అందరం కూడా ఖండించేలా ఉండాలని చెప్పేసి మరి నేను తెలియజేసుకుంటూ ఈరోజు అందరికి నమస్కారం స్నాతంతరం కాపాడాలి మన మతాన్ని ప్రేమి మన మతాన్ని గౌరవిద్దాం పూజిద్దాం మన మతాన్ని నినాదంతో పల్లె ఈ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెటూరులో కూడా గుడుల్లో ఈరోజు సంకీర్తన చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ షెడ్యూల్ చివరి రోజైన ఈ సంకీర్తన భాగం ఈ చివరి ఈ కుమర్షి మండలంలో కైలాసనాథ్ గుడి దగ్గర చివరి రోజైన ముగింపు కార్యక్రమం చేప చేపట్టుకున్నాం ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కొద్ది ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వం అనేక కల్తీలు చేశారు అందరు చాలా వెలుగులు రాని కలితీలు చాలా ఉన్నాయి అనేక పాపాలు చాలా ఉన్నాయి అయినప్పటికీ ఈ మధ్య కాలం వెలుగులోకి వచ్చింది కల్తీ నెయ్యి నెయ్యి ద్వారా చేసే లడ్డు ఈ పాపాలను పాప ప్రక్షణ చేయడానికి కోసం ఉమ్మడి ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారిలో కోడల పవన్ కళ్యాణ్ గారు దీక్షకు చెప్పడం జరిగింది ఈ దీక్షలో భాగంగా ఈరోజు చివరి రోజైన ఈ దీక్షలో భక్తి శ్రద్ధలతో అందరూ పాల్గొనడం జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఈ గతంలో చేరి పాపాలు అన్ని కడుపు పోవాలని ఆ దిశగా పాప పాపరక్షలం చేయడానికి